Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ నూనె పోలు.
ఒక కప్పు బెల్లం తీసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని బెల్లం వేసుకొని వాటర్ పోసుకోవాలి. బెల్లం
ఇప్పుడు మరుగుతుంది కదండి ఈ పాకము, వడపట్టుకోవాలి. కింద డస్ట్ కానీ ఉష్క కానీ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది బయటికి. 2-3 ఇలాచీలు దంచి వేసేసుకోవాలి. ఈ విధంగా మరిగేటప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అందరికీ డౌట్ ఉంటుందండి, నీళ్ళల్లో నెయ్యి వేస్తే కరుగుతుందా కరగదు అని. కరుగుతుందండి, వేడి ఉంటుంది కాబట్టి కరిగిపోతుంది. చూడండి ఏ విధంగా మెల్ట్ అయిపోయిందో. మనము ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో ఆ కప్పుతో సరిపడా పిండి వేసుకోవాలండి. ఇది గోధుమ పిండి. గోధుమ పిండి వేసుకొని కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా మరీ పల్చగా కాకుండా మరీ మంచిగా కలుపుకోవాలి, మృదువుగా. ఈ విధంగా తడుపుకోవాలండి. మళ్ళీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా తడుపుకోవాలి. వేడి తగ్గాక తడుపుకోవాలండి, ఎందుకంటే వేడి ఉంటుంది కాబట్టి కలపనీకి రాదు కాబట్టి ఈ విధంగా తడుపుకోవాలి. ఈ విధంగా చల్లారనియాలి. చల్లారిచ్చాక ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసేసుకోవాలి. తీసుకోవాలండి. పూరి ప్రెషర్ తీసుకొని రెండు వైపులా కాపర్లు వేసుకోవాలి. మరొక బౌల్లో కొంచెం ఆయిల్ తీసుకోవాలి. పిండి ముద్దకి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. పూరి ప్రెషర్లో పెట్టి మామూలుగా ప్రెస్ చేసేసుకోవాలి ఈ విధంగా. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా పొంగాలండి. రెండో వైపు కూడా కాల్చుకోవాలి.
ఈ విధంగా ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి వేసుకోవద్దండి, అతుకపోతాయి. ఈ విధంగా విడివిడిగా వేసుకోవాలి.
ఎంత ఈజీ అండి నూనె పోలేలు చేసుకోవడం. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Yashu, sweet అప్పానా? ఇవేంటివమ్మా? అప్పాలా? స్వీట్ అప్పాలా?